బీర్ తాగి వచ్చిన అన్నారు. అఘోర సాధువులు ఎవడన్నా బీర్ తాగుతాడా? వాడు వాడు ఏమనాలి మిమ్మల్ని, ఇది మీరు చెప్పండి.
నేను తాగుకుంటే మళ్ళీ పూజ చేసిన, మళ్ళీ పూజలో ఇట్లా హోమంలో పోసుకుంటే నేను తాగుకుంటే పూజ చేసి వచ్చిన.
భయ్యా నువ్వు అర్జెంట్గా ఇక్కడ నుంచి దెంగేవా? జోక్ కాదు ఇది, నేను నాకు కోపం వస్తుంది. మీరు నేను తాగుతూ పూజ చేస్తా, చాలామంది హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడితే. మీ గురువుగారు ఎవరు?
మా గురువు గారి పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు.
ఎక్కడ నేర్చుకోరు మీరు?
నేను నా ఇంట్లో, కాశీలో, తమిళనాడులో, హిమాలయ,
అంటే మీ గురువుగారే మీ ఇంటికి వచ్చి నేర్పించిండా రోజు up and down Himalaya to Karimnagar?
ఈ మూమెంట్లో కూడా నేను మా గురువుతో మాట్లాడాలనుకుంటే ఇట్లా మాట్లాడగలుగుతాను.
మీరు గొప్ప బాబా లేదా గొప్ప స్వామి లేదా గొప్ప సాధువు అని చెప్పి నేను నమ్మాలంటే, ఉదాహరణకు వినండి, బయట ఘోరంగా వర్షం పడుతుంది, వానాకాలం కదా, ఆ వర్షాన్ని ఒక పది నిమిషాలు ఆపితే సరే నాకు చిన్న పని ఉన్నది చూసుకొని వస్తా, ఆపగలుగుతారా?
నమ్మొద్దు. ఆన్సర్ చెప్తే వినే అంత ఓపిక ఉందా?
ఇంత ఇప్పుడు గంట సేపటి నుంచి ఏమంతా టైం పేకాడుతున్నాం ఏంది ఇద్దరం కలిసి? ఆ కవర్లో చెయ్యి ఎందుకు అట్లా పెడుతారు? కొంపతీసి నా మీద ఏమైనా ప్రయోగం చేస్తారా? ఇలా లంజోడు చావాలని ఏమన్నా అట్లా ఏమైనా ఉందా చెప్పండి భయ్.
ఇప్పుడు మీరు ఏమన్నా కూడా అజ్ఞానంతో అంటారు.